వైసీపీ హయాంలో tirumala laddu ప్రసాదంలో కల్తీ జరిగింది అన్న వార్తలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో లడ్డూ కల్తీ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. ఇక ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర నివేదిక ఇవ్వాల్సిందిగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కోరింది. లడ్డూ కల్తీ వ్యవహారంపై ఏపీ సీఎం చంద్రబాబుతో మాట్లాడినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. వారి వద్ద ఉన్న సమాచారాన్ని పంపాల్సిందిగా కోరినట్లు వివరించారు. ఇక ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం పూర్తిగా సహకరిస్తుందని హామీ ఇచ్చినట్లు చెప్పారు. ఇక ఈ అంశంలో Food Safety and Standards Authority of India నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకోబోతున్నట్లుగా వెల్లడించారు. ఇక వైసీపీ హయాంలో tirumala laddu ప్రసాదంలో కల్తీ జరిగింది అన్న వార్తలు తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలో లడ్డూ కల్తీ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
ప్రపంచవ్యాప్తంగా ఈ తిరుమల తిరుపతి ముఖ్యంగా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర శ్రీనివాస్ని ఈ ప్రసాదం లడ్డు కల్తీ అంశం పైన ప్రతి ఒక్కరి హిందువుల మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అంశం పైన స్పందించడం జరిగింది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఈ ప్రసాదం కల్తీ అంశం పైన చంద్రబాబు నాయుడుతో మాట్లాడడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకున్నాను అని చెప్పి జేపీ నడ్డా స్పందించడం జరిగింది. ఆ ప్రసాద కల్తీ వివరాల నివేదికను అందజేయాలని చెప్పి కూడా కోరాను అని చెప్పి జేపీ నడ్డా తెలియజేశారు. అలాగే రాష్ట్ర అధికారులతో కూడా మాట్లాడతాను, ఆహార భద్రతా ప్రమాణాల ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా జేపీ నడ్డా స్పష్టం చేయడం జరిగింది. ఆ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా ఈ ప్రసాద కల్తీ అంశానికి సంబంధించి, ఎందుకంటే కోట్లాది మంది భక్తులు ముఖ్యంగా ప్రతి ఏటా కూడా శ్రీనివాసుని దర్శించుకుంటారు. అలాంటి ఆ ప్రసాదానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్న ప్రసాదం అది. సో అటువంటి ప్రసాదం లో ముఖ్యంగా జంతువుల ముఖ్యంగా ఫ్యాట్స్ ని కలిపి ప్రసాదాన్ని తయారు చేశారు అన్న నివేదిక రావడం పట్ల ప్రతి ఒక్కరూ కూడా తమ ముఖ్యంగా అసహనాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇటు డిమాండ్ కూడా వస్తుంది. అలాగే సుప్రీంకోర్టు సుమోటోగా ఈ కేసు విచారించాలి అని చెప్పి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ డిమాండ్ చేశారు. అలాగే సుప్రీంకోర్టులో ఒక లెటర్ పిటిషన్ సైతం ఫైల్ అవ్వడం జరిగింది. భారత ప్రధాన న్యాయమూర్తికి న్యాయవాది ముఖ్యంగా ద్వారా ఒక జర్నలిస్ట్ సురేష్ చౌహాన్ కే లేఖ రాయడం జరిగింది. టీటీడీ బోర్డు మిస్మేనేజ్మెంట్ అలాగే మత విశ్వాసాలను వమ్ము చేశారంటూ కూడా లేఖలో ప్రస్తావించడం జరిగింది. ఆ ప్రభుత్వం నియమించిన అధికారుల కారణంగానే ఇలాంటివి చోటు చేసుకున్నాయి. సో ఆలయ ముఖ్యంగా పవిత్రత, మత విశ్వాసాలు, సాంప్రదాయాలపైన అవగాహన కలిగిన వారికి ఆలయ నిర్వహణ బాధ్యతలు అప్పగించాలని చెప్పి సైతం ఈ లెటర్ పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. సో తక్షణమే సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోవాలి ఈ ప్రసాద కల్తీ అంశం పైన అన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ముఖ్యంగా కోట్లాది మంది భారతీయులే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి వచ్చి తిరుమల తిరుపతి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఆ ప్రసాదాన్ని ముఖ్యంగా మహాప్రసాదంగా స్వీకరిస్తుంటారు. అటువంటి మహాప్రసాదంలో కల్తీ జరిగింది అన్న అంశానికి సంబంధించి ముఖ్యంగా ఆ నివేదిక అంశాలు కూడా జుగుప్సాకరంగా ఉన్నాయి. ముఖ్యంగా animal fat, పంది కొవ్వు, అలాగే ఇతర చేప ముఖ్యంగా ఫ్యాట్స్ తో పాటుగా ఇతర ముఖ్యంగా ఫ్యాట్స్ కూడా అందులో ఉన్నాయని చెప్పి నివేదిక రావడంతో ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కూడా తాము ఎంతగానో ఇష్టంగా పూజించే శ్రీనివాసుని ప్రసాదంలో ఇంత కల్తీ జరిగిందంటే ముఖ్యంగా జీర్ణించుకోలేని పరిస్థితి ప్రస్తుతం ఉంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకునే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి నివేదిక కోరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన అంశం కాదు. కలియుగ ప్రత్యక్ష దైవంగా తిరుమల తిరుపతికి కోట్లాది మంది భక్తులు ఇటు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి వస్తుంటారు. సో అటువంటిది అనేక మంది హిందువుల మనోభావాలతో పాటుగా ముఖ్యంగా ఈ ప్రసాద కల్తీకి సంబంధించిన అంశం పైన ప్రతి ఒక్కరూ కూడా ప్రస్తుతం స్పందిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి ఈ ఘటనకు సంబంధించిన నివేదికను ముఖ్యంగా తెప్పించుకుంటామని చెప్పి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి ఇటు జేపీ నడ్డా స్పష్టం చేశారు. అలాగే ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నివేదికను కేంద్రానికి పంపించే అవకాశం ఉంది. ఇప్పటికే కోర్టుల పరిధిలోకి ఈ అంశం వెళ్ళింది కాబట్టి సో సుప్రీంకోర్టు కూడా ఈ అంశంపై జోక్యం చేసుకుంటుందా?
Okay okay
సుప్రీంకోర్టులో కూడా అనేక మంది న్యాయవాదులు అప్పీల్ చేస్తున్న పరిస్థితి ఉంది. సుమోటోగా ఈ కేసును టేకప్ చేయాలని చెప్పి.
okay
సో చూడాలి ఏం జరగబోతోంది ఈ ప్రసాద కల్తీ విషయం పైన అనేది.
thank you Gopi.